Stv news కి స్వాగతం. ముందస్తు సమాచారం ఇచ్చిన తర్వాతే ప్రభుత్వ భూముల్లో వెలిసిన అక్రమ నిర్మాణాలపై హైడ్రా సహకారంతో కూల్చివేతలు చేపట్టామని అమీన్పూర్ తహసీల్దార్ రాధా చెప్పారు. ఈ భవనాలపై 2022 నుంచి రెవెన్యూ శాఖ పోరాటం చేస్తుందని, పలుమార్లు కూల్చివేసినా ఆ యాజమానులు పట్టించుకోకుండా నిర్మాణాలు చేశారన్నారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ తహసీల్దార్ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన తహసీల్దార్ రాధా నిన్న పటేల్గూడ, కృష్ణారెడ్డిపేట గ్రామాల్లో హైడ్రా కూల్చివేతలపై మాట్లాడారు. ఒక్క రోజులో నోటీసులు ఇచ్చి మరుసటి రోజు కూల్చివేస్తారంటూ తప్పుడు ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారన్నారు. కృష్ణారెడ్డిపేటలోని 164 సర్వే నంబర్ ప్రభుత్వ భూమిలో 3 భారీ భవనాలు, పటేల్గూడ సర్వే నంబర్ 12, 208 ఇల్లీగల్ లేఅవుట్లలో నిర్మించిన 26 ఇళ్ల కూల్చివేశామన్నారు. మరొక 5 ఇళ్లలో నివాసం ఉంటున్నారని వాటిపై కూడా చర్యలు తీసుకుంటామన్నారు. వీటిపై 3 ఏళ్లుగా రెవెన్యూ శాఖ పలుమార్లు నోటీసులు ఇచ్చి చర్యలు సైతం తీసుకుందన్నారు. ప్రభుత్వం హైడ్రా పూర్తి సహకారంతో పూర్తిగా నేలమట్టం చేశామని, ప్రభుత్వ అధికారులు చాలా విశ్వసనీయతతో పనిచేస్తామన్నారు. ప్రజలు సహకరిస్తే ప్రభుత్వ భూములు అన్యక్రాంతం కాకుండా చూసే బాధ్యత మాది అని తహసీల్దార్ రాధా చెప్పారు. ముందు ముందు మరిన్ని కూల్చివేతలు ఉండనున్నట్లుగా తెలిపారు.
వాళ్ళు హైడ్రా ఎస్పీ గారు, డిఎస్పీ గారు ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చేసి ఆ నిర్మాణాలను నిన్న రాత్రి 1 గంట వరకు తొలగించడం జరిగింది. ఇవన్నీ కూడా నిన్న మొన్న అక్కడ బిల్డింగ్లోకి వెళ్ళాం. 2 బిల్డింగ్స్ అయితే ఫుల్లీ ఖాళీగా ఉన్నాయి. ఆ రఫీ అనే డాక్టర్ మాత్రం ఎంత చెప్పినా వినకుండా మేము కరెంటు కూడా అక్కడ డిస్కనెక్ట్ చేయడం జరిగింది. అంటే మేము ఆ బిల్డింగ్స్ మీద 2022లో, ఈ 2023 స్టిల్ 2024 3 ఇయర్స్ నుంచి దాని మీద పోరాటం చేసుకుంటూ, దాన్ని స్టీల్ కూలగొట్టుకుంటూ, అతని మీద కేసులు నమోదు చేసుకుంటూ నిన్న మాత్రం హైడ్రా సహాయంతో దాన్ని డిమాలిషన్ చేయడం జరిగింది. ఈ విధంగా అతను ఆ 3 బిల్డింగ్స్ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రజలందరికీ తెలవాలి, ఇది ఒక రోజుతోటో ఈరోజు నోటీస్ ఇచ్చి రేపు కూల్ చేస్తున్నారు అనే పబ్లిక్లకు ఈ మెసేజ్ వెళ్తుంది కాబట్టి అట్లా జరగలేదు. అక్కడ 2023 నుంచి అక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ సిబ్బంది కానీ, జీపీ లెవెల్ ఆఫీసర్లు కానీ, ఇక్కడ ఉన్నటువంటి తహసీల్ ఆఫీసర్లు కానీ వాళ్ళకి ప్రాపర్ నోటీసులు సర్వ్ చేస్తూ, సర్వే చేసుకుంటూ, కోర్టుకు కంటెంప్ట్ వేసినా కూడా కోర్టుకు ప్రాపర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తూ మనం ఇన్ని రోజులు చేసుకోవడం జరిగింది. అది మనము నిన్న బ్రీఫ్గా 164 నిర్మాణాలకు సంబంధించి 3 బిల్డింగ్స్ ఏవైతే మనం నిన్న హైడ్రా ఆధ్వర్యంలో డిమాలిష్ చేశారో ఆ 3 బిల్డింగ్లకు సంబంధించిన సమాచారం. అక్కడ ఎక్కడ కూడా ఎవరు కూడా ఆ బిల్డింగ్లలో లేరు, ఎవరు రాలేదు. ఒకటి అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది, ఇది ఒకటి ఫుల్లీ కన్స్ట్రక్షన్ అయినా కూడా ఎవరు రాలేదు. ఒక రఫీ అనే డాక్టర్ మాత్రం ఓపీ చూడడానికని పెట్టుకున్నాడు. అక్కడ పెద్దగా అతను ఫర్నిచర్ అవి కూడా ఏం ఏర్పాటు చేసుకోలేదు. జస్ట్ అతను ఒక టేబుల్ చైర్ వేసుకొని ఓపీ చూసినట్టు మాకు అర్థమైంది. తర్వాత అతను సామాన్ అతను తీసుకెళ్ళిపోయాడు. తర్వాత డిమాలిషన్ చేయడం జరిగింది. ఎవరికి ఎలాంటి అవాంతరాలు కలగకుండా చుట్టుపక్కల వాళ్ళతో సేఫ్టీ మెజర్స్ తీసుకుంటూ, చుట్టుపక్కల ఇళ్ళని కూడా అందరినీ వెకెట్ చేయించుకుంటూ ప్రాపర్గా వాళ్ళు చేయడం జరిగింది. ఇది మనం 164 కృష్ణారెడ్డిపేటకు సంబంధించింది చూన్నాము. మన రీసెంట్గా 7వ నెలల అంటే 22/7/2024 తారీఖు ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్ ప్రకారము వాళ్ళకి ఏదైతే ఇల్లీగల్ లేఅవుట్ చేసి మన ప్లాట్స్ చేసి ఉన్నామో వాళ్ళందరికీ కూడా నోటీస్ ఇచ్చినాము. నోటీస్ ఇచ్చి టైం ఇచ్చి తర్వాత వాళ్ళకి డిమాలిషన్ చేసుకోండి అనే ప్రాపర్గా చెప్పి మాత్రమే మనం దాంట్లో చేయడం జరిగింది. దాంట్లో కూడా ఎవరు రాలేదు. అంటే మనకు అన్ని ఆ హౌసెస్ అన్నీ కూడా వెకేటే ఉన్నాయి, ఏది కూడా ఆక్యుపైడ్ కాలేదు. ఆక్యుపైడ్గా ఉన్నటువంటి ఒక ఐదు హౌసెస్ మాత్రం మనం డిమాలిషన్ చేయలేదు, అవి అలాగే ఉన్నాయి. మాకు హైడ్రా ఎస్పీ గారు ప్రాపర్గా వాళ్ళకి టైం ఇచ్చి ఆ టైం లోపల వాళ్ళకి ఆల్టర్నేట్ చూసుకున్న తర్వాత వాటిని డిమాలిషన్ చేస్తాము అని చెప్పడం జరిగింది. ఇది మనం నిన్నటువంటి రెండు ప్రాంతాలలో మన దగ్గర మన మండలంలో అయినటువంటి డిమాలిషన్స్. అయితే ఎక్కడ కూడా మనం వన్ డేలోనూ నోటీస్ ఇవ్వడం, తర్వాత ప్రాపర్ ఇంటిమేషన్ లేకుండా చేయడం అట్లాంటివి ఏం జరగలేదు. మనం గత 2022 నుంచి 2023 నుంచి 2024 అంటే గత ఒక 2 years కాలము వాళ్ళకి తెలుసు, నోటీసులు ఇస్తున్నాము, వాళ్ళు రిప్లై ఇస్తున్నారు, కోర్టుకు వెళ్తున్నారు, కోర్టులో ఆర్డర్స్ తెచ్చుకున్నారు. ఇవన్నీ తెలిసిన తర్వాత మాత్రమే మనం ఇవన్నీ జరుగుతున్న క్రమంలో నిన్న మాత్రమే వాటన్నిటిని మనం డిమాలిషన్ చేయడం జరిగింది. ఇది బ్రీఫ్గా ఆ రెండు ప్రాంతాల్లో జరిగినటువంటి నిర్మాణాల గురించి. ఫర్దర్గా ఒకటి ఏంటంటే మేము మళ్ళీ ఫర్దర్గా ఎంక్రోచ్మెంట్స్ జరగకుండా కూడా ప్రతిసారి మేము డిమాలిషన్స్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి పబ్లిక్కి చెప్తున్నాము, మీడియా ద్వారా కూడా చెప్తున్నాము ఏంటంటే గవర్నమెంట్ ల్యాండ్ అనేది చూడండి, గవర్నమెంట్ ల్యాండ్లో ఎట్లాంటి అమ్మకాలు కొనగాలు జరగవు. అది ఓన్లీ ఎవరికైనా అసైన్మెంట్ ఇస్తే సాగు చేసుకోవడానికి మాత్రమే ఉంటుంది, అంతేగాని కమర్షియల్ నిర్మాణాలు కానీ రెసిడెన్షియల్ నిర్మాణాలు కానీ అసైన్ ల్యాండ్లో కూడా చేయకూడదు. తర్వాత గవర్నమెంట్ ల్యాండ్లో కూడా చేయడానికి రాదు. కాబట్టి పబ్లిక్ ఆ విషయంలో అవేర్ ఉండి మీకు ఎక్కడ సర్వే కావాలన్నా కూడా ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఆఫీసర్లు అందరూ అటు మున్సిపల్ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ మీ అందరికి హెల్ప్ చేస్తారు. మీరు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా, సర్వే నెంబర్లు కావాలన్నా, అది గవర్నమెంట్ నెంబరా పట్టా నెంబరా అని తెలుసుకోవాలన్నా కూడా మేము మీకు 24 మీకు ఎప్పటికీ మేము సర్వీస్ ఇస్తాం. మీరు ప్రాపర్గా తెలుసుకున్న తర్వాతకే మీరు ఇళ్ళ నిర్మాణాలు కానీ అవి చేపట్టండి. ఒకవేళ తెలిసి ఎక్కడైనా నిర్మాణాలు బిల్డర్స్ కానీ మీకు చెప్పగానే మాకు ఆ డాక్యుమెంట్స్ ఒకసారి చూపిస్తే అవి లీగల్గా ఉన్నాయి ఇల్లీగల్గా ఉన్నాయి మున్సిపల్ వాళ్ళు చెప్తారు. సర్వే నెంబర్ కావాలంటే అది పొజిషన్ కరెక్ట్ అయినా కాదా అనేది మన సర్వేయర్ గారు ఉన్నారు, మీకు చూపించడానికి మాత్రం వస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అధికారులకు సహకరించి ఎవరైతే ల్యాండ్ గ్రాబర్స్ ఉన్నారో ప్రతినిత్యం ఇదే గవర్నమెంట్ ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ చేయాలి, దాన్ని అమ్ముకోవాలని ఎవరైతే ఉన్నారో వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండి అధికారులకు సహకరించాలని కోరుతున్నాను. Thank you. మేము పిలవగానే ప్రెస్ మీట్కి పిలవగానే వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. అయితే నిన్న మనం హైడ్రా నేతృత్వంలో మన అమీన్పూర్ మండలంలో కిష్టారెడ్డిపేటలో 164లో ఒక 3 భవనాలు మరియు పటేల్గూడ గ్రామ పంచాయతీ పరిధిలో ఒక 25 విల్లాస్ని మనం డిమాలిషన్ చేయడం జరిగింది. వీటి గురించి పబ్లిక్ అందరికీ బ్రీఫ్గా తెలవాలనే ఉద్దేశంతో ఈరోజు మనం ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. దీంట్లో ఫస్ట్ మేము కృష్ణారెడ్డిపేట 164 మీ అందరూ లోకల్ మీడియా విలేకరులే కాబట్టి మీ అందరికీ ఏం జరుగుతుందో రెగ్యులర్గా తెలుసు. ఒక నిమిషం. ఇట్లా ప్రకారం ఉన్నట్టు తెలవడంతో మేము ఆ రోజు అతనికి నోటీస్ ఇవ్వడం జరిగింది. నోటీస్ కంటే ముందుగా అతనికి చాలాసార్లు 2020 నుంచి కానీ 2023 నుంచి కానీ అతనికి సీక్వెన్స్గా ఇది మీరు కట్టకూడదు అని మనము తహసీల్ ఆఫీస్ నుంచి కానీ గ్రామ పంచాయతీ ఆఫీస్ నుంచి కానీ అతనికి కట్టకూడదు అనేది చెప్పి ఉన్నాము. దాని తర్వాత మేము అడిషనల్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో 23/5/2024 కూడా అదనపు collector, local bodies sir, MPDO గారు, మేము మా ఆఫీస్ నుంచి అందరం వెళ్ళి అక్కడ మీరు కన్స్ట్రక్షన్ చేయకూడదు అని బోర్డ్స్ ఏర్పాటు చేశాము. పెయింట్ తోటి అక్కడ ప్రభుత్వ భూమి అని రాయించాము. తర్వాత అతను కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టు నుంచి అతను not to interfere orders తెచ్చుకోవడం జరిగింది. అయినప్పటికీ కూడా స్పీడ్గా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరగడంతో మేము కూడా ఫస్ట్ లెవెల్లో అందరు చూసారు. మేము అప్పుడు అన్ని వాళ్ళ అందరి మీడియాకు పెట్టాము. First floor, second floor gas cutter తోటి కట్ చేయించాము. 3 బిల్డింగ్లు కూడా కట్ అయ్యాయి. ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ కూడా కట్ చేయించాం. తర్వాత కింద ఉన్నటువంటి బేస్మెంటల్ లెవెల్లో ఉన్నటువంటి వాల్స్ కట్ చేయడం కూడా జరిగింది మన అందుబాటులో ఉన్న జేసీబీలతోటి. పోయిన తర్వాత అతను not to interfere orders ఉన్నప్పుడు ఇట్లా ఎంఆర్ఓ గారు ఇట్లా గ్రామ పంచాయతీ సిబ్బంది వచ్చిందని వాళ్ళు అతను కంటెంప్ట్కి వెళ్ళాడు. ఆ కంటెంప్ట్కి వెళ్ళినప్పుడు మేము ప్రాపర్గా కోర్టుకు మేము సబ్మిట్ చేయడం జరిగింది, కౌంటర్ దాఖలు చేయడం జరిగింది, మేము ప్రాపర్గా ఆన్సర్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ నిర్మాణాలన్నీ కూడా కోర్టుని మిస్లీడ్ చేస్తూ కోర్టుకు తప్పుడు ఫ్యాబ్రికేటెడ్, కోర్టుకు తప్పుడు ధృవీకరణలు, అంటే 165 సర్వే నెంబర్ 166లో ఉన్నట్టు తప్పుడు ధృవీకరణ చూపించుకుంటూ కోర్టును కూడా తప్పుదారి పట్టిస్తూ అతని నిర్మాణాలు మాత్రం 164లో ఉన్నట్టు మేము సర్వే రిపోర్ట్ ద్వారా కోర్టు జీపీ గారి ద్వారా మేము ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇక్కడి నుంచి అందజేయడం జరిగింది. కౌంటరు అది అప్రూవ్ కూడా అయింది. ఇలా జరుగుతున్నప్పుడు అతను ఆ G+2 అనుమతి తీసుకొని అది క్యాన్సిల్ అయినా కూడా అతను G+4, 5 కట్టారు. అతను లోకల్ పంచాయతీ సెక్రటరీ ఎంత చెప్తున్నా వినకుండా, ఆర్ఐలు చెప్తున్నా వినకుండా, తహసీల్దార్ ఒక అడిషనల్ కలెక్టర్ లెవెల్ స్థాయి అక్కడికి వచ్చి ఫీల్డ్ మీదకి వచ్చి ప్రాపర్ అతనితో మాట్లాడి మీరు కట్టేది తప్పు, ఇది ఇప్పటికైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఆపండి అని అన్నా కూడా అతను స్పీడ్గా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి అక్కడ తహసీల్దారు బోర్డు ఉంటే అది దాన్ని తీసేసి తర్వాత ప్రభుత్వ భూమి అని ఉన్నదాన్ని తీసేస్తే మేము అతని మీద ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయడం జరిగింది. ఎందుకంటే ఎన్నిసార్లు కూలగొట్టినా అతను కట్టడము, ప్రభుత్వ భూమి అని బోర్డులు పెడితే దాన్ని తీసేయడము, ఈ విధంగా చేయడం వల్ల మేము పోలీస్ కేసు కూడా తన మీద నమోదు చేసినాం. తర్వాత కంటెంప్ట్ ఉండడం తర్వాత ఉండడంతో మేము పోలేకపోవడం చూసి ఇంకా ఫ్లోర్లు తొందరగా కట్టేసి అతను ఒక హాస్పిటల్, రఫీ అని అతను ఒక హాస్పిటల్ ఓపెన్ చేసుకొని లోపలికి వెళ్ళడం కూడా జరిగింది. అప్పటికీ అతనికి తెలుసు ఈ బిల్డింగు కోర్టు కేసులో ఉన్నా కూడా ఇది ప్రాపర్గా లేదు కాబట్టి కూలిపోతుందని. కానీ అతను ఎక్కడ కూడా అధికారులు చెప్పినటువంటి నోటీసులు పట్టించుకోకుండా, తర్వాత అధికారులు ఇచ్చిన డైరెక్షన్స్ పట్టించుకోకుండా అతను వెళ్ళాడు, అతను నిర్మాణాలు చేశాడు. కాబట్టి ఈరోజు అంటే ముఖ్యంగా ఏంటంటే మన దగ్గర ఇప్పుడు హైడ్రాకు ఉన్నటువంటి ఎక్విప్మెంట్ మా దగ్గర లేకపోవడం వల్ల ఫస్ట్ సెకండ్ ఫ్లోర్ వరకే చేయగలుగుతున్నాం, కానీ పై వరకు మేము చేయలేకపోయాము. ఇవన్నీ కూడా మనల్ని ఇన్ఫర్మేషన్ అడిగి ఉన్నారు. తర్వాత జిల్లా కలెక్టర్ ద్వారా హైడ్రాకు ఇట్లాంటి బిల్డింగ్స్ ఇక్కడ ఉన్నాయి, తర్వాత ఇది ఎంక్రోచ్మెంట్స్ ఇట్లా ఈ విధంగా చేశారని చెప్పడంతో వాటికి సంబంధించి కూడా ఇది వన్ డేలో కాదు జరిగింది. ఇది ఎప్పుడైతే ఇది ఇల్లీగల్ లేఅవుట్ అంటే వాళ్ళు ప్రాపర్గా 6వ సర్వే నెంబర్లో వాళ్ళు పర్మిషన్స్ తీసుకున్నట్టు మనకు తెలుస్తుంది. ఎందుకంటే 6 అనేది పటా ల్యాండు, 12 అనేది గవర్నమెంట్ ల్యాండు. దీంట్లో 208 సర్వే నెంబర్ ఐలాపూర్ విలేజ్కి వచ్చి కూడా బార్డర్లో ఉంటుంది ఇది. కాబట్టి 12, 208 సర్వే నెంబర్లు రెండు కూడా గవర్నమెంట్ సర్వే నెంబర్లు, 6 అనేది పట్టా సర్వే నెంబర్. ఈ పట్టా సర్వే నెంబర్లో అతనికి పర్మిషన్ వచ్చింది, ఇచ్చారు. బట్ అతని పొజిషన్ వచ్చేసరికి 12 సర్వే నెంబర్లు కాదు, 12లో కానీ 208లో కానీ అతనికి ఎటువంటి అనుమతులు లేవు.
ఆ సర్వే నెంబర్ ఎక్కడ ఉంటుంది మేడం? ల్యాండ్ పట్టా ల్యాండ్.
పటేల్ కూడా అది కృష్ణారెడ్డిపేట విలేజ్ కాదు, పటేల్ కూడా. అయితే దీంట్లో మనకు ముఖ్యంగా ఏంటంటే కొంతమంది బిల్డర్స్, అంటే మనం ఈసీ చెక్ చేసాము, ఇది బిల్డర్స్ ఎవరెవరు ఉన్నారు, దీంట్లో ఓనర్స్ ఎవరెవరు ఉన్నారు అనేది మనకు గ్రామ పంచాయతీ ఇన్ఫర్మేషన్ తీసుకున్నాము. చాలా వరకు గోపాల్ రెడ్డి, తర్వాత నారాయణ రెడ్డి, కోటేశ్వరరావు, మాధవ్ రెడ్డి, భానుప్రకాష్, ఈ విధంగా కొంతమంది పేర్లు వస్తున్నాయి.
మీరు నిన్న కూల్చివేసిన అన్ని రిజిస్ట్రేషన్ అయినాయా మేడం? ఆ ఇండ్లు అన్ని రిజిస్ట్రేషన్ అయినాయా ఎవరికైనా కొన్న వాళ్ళకు?
అన్నీ కాలేదు, అందరూ కొనలేదు. ఇవేంటంటే బిల్డింగ్ పర్మిషన్స్ తీసుకున్నారు. ఇతను వేసిన లేఅవుట్ మొత్తం కూడా 44 హౌజెస్, అంటే అతను లేఅవుట్ మా పరిధిలోకి వచ్చి, అంటే గవర్నమెంట్ సర్వే నెంబర్లకు వచ్చి 44 ఓపెన్ ప్లాట్స్తో కలిపి 44 ఉన్నాయి అక్కడ అతను ఇల్లీగల్ లేఅవుట్ చేసిన దాంట్లో వచ్చేసి 38 స్ట్రక్చర్స్ ఉన్నాయి అక్కడ. మనం నిన్న డిమాలిషన్ చేసింది 26, మిగతావి ఒక 5 బిల్డింగ్స్ మాత్రం అక్కడ ఆల్రెడీ వచ్చి ఉన్నారు కాబట్టి మనం చేయలేకపోయినాం. అయినా కూడా వాళ్ళకి మళ్ళీ ప్రాపర్గా నోటీస్ ఇచ్చి ఆల్టర్నేట్ చూసుకోమని ఆ బిల్డింగ్స్ కూడా డిమాలిషన్ చేయడం జరుగుతుంది. తర్వాత 26 మాత్రం డిమాలిషన్ చేసినాము. ఇంకొక 12 మాత్రం వాళ్ళకు గవర్నమెంట్ పర్మిషన్ ఉంది, ప్రొసీడింగ్స్ ఉన్నాయి. అప్పట్లో మా గ్రామ పంచాయతీలో మా ల్యాండ్స్ పోవడం వల్ల ఇక్కడ ఆల్టర్నేట్ ఇచ్చారు అని ప్రొసీడింగ్ చూపించారు. ఆ బిల్డింగ్స్ మనము చేయలేకపోయినాము. అయితే దీంట్లో కూడా ఎవరైతే పర్మిషన్స్ ఇచ్చారో, అంటే జీపీ లేఅవుట్లో మనము ఏదైతే వీళ్ళు పర్మిషన్ ఇచ్చారన్నారో ఆ పర్సన్ మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది. అతన్ని సస్పెండ్ చేయడం కూడా జరిగింది గ్రామ పంచాయతీ పంచాయతీ సెక్రటరీని. ఇదంతా కూడా ఉమామహేశ్వర్లు. అయితే ఇదంతా కూడా పేపర్లలో వచ్చింది, అందరికీ తెలుసు. ఉమామహేశ్వరరావు అతను సస్పెండ్ అయ్యాడు, 12వ సర్వే నెంబర్లో ఇల్లీగల్ లేఅవుట్ వేశారు, ఇవన్నీ కూడా 6 సర్వే నెంబర్ వేసి రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి అని మా ప్రాపర్గా అంటే మనకు పత్రికలలో వచ్చిన కథనాలు వచ్చినాయి, అందరికీ తెలుసు ఈ విషయము.
అప్పుడు కూడా మనము నోటీసెస్ సర్వ్ అయింది. అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు కూడా నోటీసెస్ సర్వ్ అయినాయి. తర్వాత అతను కోర్టుకు వెళ్ళడం జరిగింది. 6వ సర్వే నెంబర్ మీద స్టేటస్ కో తెచ్చుకోవడం జరిగింది. చెప్పేది ఏంటంటే నిన్న మనం హైడ్రా నేతృత్వంలో డిమాలిషన్ చేసినటువంటి 164 కానీ, తర్వాత పటేల్గూడలో 12 సర్వే నెంబర్ గవర్నమెంట్ సర్వే నెంబర్లో డిమాలిషన్ చేసిన బిల్డింగ్స్ అన్నీ కూడా మనం ప్రాపర్గా నోటీసులు ఇచ్చి, తర్వాత గవర్నమెంట్ ల్యాండ్ అని వివిధ పత్రికలలో ప్రచురితమయ్యి, తర్వాత సర్వే చేయించి పై అధికారుల అనుమతి తీసుకొని దాని మీద అనుమతులు ఏముంటుంది వాటికి క్యాన్సిల్ చేయించి, తర్వాత వాళ్ళకి సమయం ఇచ్చి చేయడం జరిగింది. అవన్నీ కూడా అన్ఆక్యుపైడ్, అది ఎక్కడ కూడా ఆక్యుపెన్సీ జరగలేదు. జరిగిన బిల్డింగ్స్ మనం వదిలేయడం జరిగింది. అయితే ఇక్కడ మనము కృష్ణారెడ్డిపేట 164కు సంబంధించి మీకు బ్రీఫ్ చేయాలనుకుంటున్నాను. మనము ఈ కృష్ణారెడ్డిపేట 164లో ఇష్యూ 2022 నుంచి నడుస్తుంది. ఇది ఏదో ఇవాళ 2024లో మనం సడన్గా కూలగొట్టిన బిల్డింగ్ కాదు. అతను 2022 నుంచి అతను 165, 166 అనేవి పట్టా నెంబర్లు, దాని పక్కన ఆనుకున్నటువంటి 164 అనేది ప్రభుత్వ సర్వే నెంబర్, 44 ఎకరాలు ఉంటుంది. అయితే అతను 165, 166 ప్లాట్లు నెంబర్లతో, అంటే ఒకరు 92 ప్లాట్ నెంబర్ ఉంది, ఒకరికి 90 ప్లాట్ నెంబర్ ఉంది, ఇలాంటి ప్లాట్ నెంబర్లు వేసుకొని కృష్ణానగర్ లేఅవుట్ కింద అతను పర్మిషన్స్ తీసుకొని బిల్డింగ్ పొజిషన్ వచ్చేసరికి 164లో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాడు. అట్ the beginning ఎప్పుడైతే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాడో చాలామంది మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ మిత్రులు కానివ్వండి, ప్రింట్ మీడియా మిత్రులు చాలా వరకు పేపర్లలో వార్తా కథనాలు రాయడం జరిగింది వాళ్ళు బిగినింగ్ స్టేజీలోనే. అప్పుడు మనం ప్రాపర్గా ఎంక్వైరీ చేయించి అతనికి నోటీసెస్ కూడా ఇవ్వడం జరిగింది. 10/5/2023 నాడు జీపీ నుండి నోటీస్ ఇచ్చారు, ప్రాపర్ నోటీస్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత 16/10/2023 నాడు కూడా జీపీ నుంచి ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. తర్వాత 28/10/2023 నుంచి కూడా వాళ్ళకు డిపిఓ గారు రిపోర్ట్ తీసుకొని మళ్ళీ నోటీస్ ఇవ్వడం జరిగింది. అంటే దఫాదఫాలుగా వాళ్ళకి నోటీస్ ఇచ్చుకుంటూ ఇది మీరు అక్రమ నిర్మాణాలు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అని వాళ్ళకు ప్రాపర్ నోటీస్ ఇచ్చుకుంటూ వాళ్ళ యొక్క ఎక్స్ప్లెనేషన్ అడిగి వాళ్ళు సబ్మిట్ చేసిన ఎక్స్ప్లెనేషన్ కరెక్ట్ లేదు, మీ బిల్డింగ్ అనేది 164లో వస్తుంది అనేసి వాళ్ళకు సీక్వెన్స్గా అంటే మన పంచాయత్ సెక్రటరీలు కానివ్వండి, లోకల్ ఉన్నటువంటి ఆఫీసర్లు కానీ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మేము 23, 24 నాలుగో నెల 2వ తారీఖు 2024 1905 ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్ కింద సెక్షన్ 7 కింద అతనికి నోటీస్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా రఫీ, మధుసూదన్, కళ్యాణ్ అనే అతను వాళ్ళు అక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నట్టు మాకు లోకల్ ఎంక్వైరీలో తెలవడం.